క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. రెండవ వచనం నుంచి నేను చదువుతున్నాను. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. సంఘములో ఉన్న స్థితిగతులను ఉన్నది ఉన్నట్టుగా రాసి అలవాటున్నటువంటి పౌలు కొన్ని సంఘాలతో రాస్తున్నప్పుడు హెచ్చరిక, దిద్దుబాటు, గద్దింపు, కొన్ని సంఘాలు రాస్తున్నప్పుడు విశ్వాసములో పరిశుద్ధతలో పురిగొల్పు, మరికొందరికి రాస్తున్నప్పుడు ఇదిగో ఇలాగా వారిలో ఉన్న మంచి గుణగణాలని ఎత్తిపడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ వారి అంతరంగములో అటువంటి విశ్వాసుల పట్ల కలిగి ఉన్న భారాన్ని వెల్లడిపరుస్తున్నాడు. మూడు అద్భుతకరమైన మాటలు ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. మొదటి మాట ఏంటంటే విశ్వాసముతో కూడిన మీ పని. విశ్వాసులమైన సేవకులమైన మనము చాలా జాగ్రత్తగా అనుదిన జీవితంలో, సేవా జీవితంలో ఈ నియమాల్ని మనం పాటించాల్సిన అవసరం ఉంది. అందరూ పనులు చేస్తారు కదా, కొంతమంది కూలికి కూడా పని చేస్తారు. అది మీటింగ్ కావచ్చు, ఒక పెద్ద క్రూసైడ్ కావచ్చు, అందరూ ఫ్రీగా పనిచేయాల్సిన అవసరం లేదు. పని ఏదైనా కానివ్వండి, ఇక్కడ పౌలు ఉద్దేశం ఏంటంటే విశ్వాసముతో కూడిన పని. అంటే క్రియలు లేకుండా విశ్వాసము మృతమైందని ఎలాగా యాకోబు భక్తుడు చాలా వివరణించాడో రెండవ అధ్యాయం, యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో 17వ వచనం నుంచి అధ్యాయం చివరి దాకా అనేక విషయాలు రాస్తూ ఉన్నాడు. అదేంటంటే ఈ విశ్వాసాన్ని కనపరిచే విషయంలో దేవుని ప్రజలు విశ్వాసాన్ని కనపరుస్తున్నారు, అలాగే దయ్యాలు కూడా, అంటే ఇది విశ్వాసం అనే మాట కాదు కానీ నమ్మకం అందాం. దేవుని ప్రజలు నమ్ముతున్నారు, దయ్యములు కూడా నమ్ముతూ ఉన్నాయి, వణుకుతూ ఉన్నాయి, లోబడుతున్నాయి. కానీ కేవలం ఆ నమ్మకాన్ని మాత్రమే మనం కలిగి ఉంటే ఇంత పెద్ద బ్యాడ్ ఎగ్జాంపుల్ ఇంకొకటి లేదు. ఇది చాలా బాధ అనిపిస్తుంది. మాకు దేవుని పట్ల నమ్మకం ఉంది అంటే దయ్యాలు కూడా నమ్మి వణుకుతున్నాయంటే ఎంత బాధాకరమైన విషయం. అయితే ఆ నమ్మకం క్రియల్లోకి మారాలి. ఎందుకంటే దయ్యాలు విశ్వాసముతో కూడిన క్రియలు చేయవు. దేవుడిని నమ్ముతూ భయపడుతున్నాయి. కానీ మనం కూడా నమ్మి మౌనంగా ఉంటే ఎలా? ఆ విశ్వాసంలో క్రియలు కనపరచాలి. అందుకే అంటాడు, ఒకడు నీకు విశ్వాసం ఉన్నదని క్రియలు లేకుండా నువ్వు చూపించు చేతనైతే, నేనైతే క్రియల్లో నా విశ్వాసాన్ని కనపరుస్తాను అని కింద రాస్తున్నాడు. కాబట్టి క్రియలు లేని విశ్వాసము మృతము. ఎందుకంటే విశ్వాసము అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగజేయుననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నాము. ఇక నీలో విశ్వాసం ఉందో లేదో ఏంటి పారామీటర్, ఏంటి, ఎలా కనపరుస్తావు, ఎలా ఎదుటివాడు చూస్తాడు?
ఇప్పుడు అబ్రహాము విశ్వాసం మనం ఎరుగుదుము అంటే అక్కడ ఒక క్రియ అబ్రహాం చేశాడు, అది మనం నమ్ముతాం. విశ్వాసమును బట్టి అతడు ఉపమాన రీతిగా తనకు ఏకైక కుమారుడు ఇస్సాకును బలిపీఠం మీద బలిగా అర్పించేసి ఉపమాన రీతిగా పొందాడు. ఆ క్షణంలో దేవదూత అగుపడి ఆగమని చెప్పకపోతే అబ్రహాము ఇస్సాకును బలిగా ఇచ్చేసేవాడు. ఇచ్చినట్టే లెక్క విశ్వాసమును బట్టి. హెబ్రీ గ్రంథకర్త 11వ అధ్యాయంలో విశ్వాసుల జాబితా అని చెప్పాలి ఈ అధ్యాయం అంతా. నేను అంతా వివరించను, కానీ 2-3 విషయాలు చెబుతాను. ప్రారంభపు వచనాల్లో 11వ అధ్యాయం 4వ వచనంలో కయీను విశ్వాసమును బట్టి హేబెలు కంటే శ్రేష్టమైన బలి అర్పించాడు. 5వ వచనంలో విశ్వాసమును బట్టి అది వరకు ఎప్పుడూ వర్షాన్ని చూడని నోవహు ఓడను కట్టాడు. 10వ వచనంలో దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణం కొరకు అబ్రాహాము ఎదురు చూచుచుండెను. విశ్వాసమును బట్టే ఇదంతా. 24వ వచనంలో మోసెస్ ఐగుప్తులో రాకుమారుడుగా పెరిగిన మోషే దేవుని ప్రజలతో నిందనే మేలని ఎందుకు అనుకున్నాడు? విశ్వాసమును బట్టి రాబోతున్న దేవుని మహిమ కొరకు అతడు ఎదురు చూస్తున్నాడు. 31వ వచనంలో వేశ్య అయిన రాహాబు కూడా విశ్వాసమును బట్టి వేగువారిని సమాధానంగా తన ఇంట చేర్చుకున్నట్టుగా చెబుతున్నాడు. ఇవన్నీ కూడా విశ్వాసమును బట్టి మన పితరులు కనపరిచినటువంటి క్రియలు. ఇంకా కాస్త అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే ఈ 2వ అధ్యాయంలో యాకోబు పత్రికలో 15వ వచనం మీరు చూడండి. సహోదరుడు అయినను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరముకు కావలసిన వాటిని ఇవ్వక సమాధానముగా వెల్లుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పినడల్లా ఏమి ప్రయోజనము? ఈ మాటలు చెప్పిన తర్వాతే ఈ మాట అంటున్నాడు, ఇది క్రియలు లేని విశ్వాసం మృతం. ఒకడు ఆకలితో ఉన్నాడు, కావలసిన ఆహారం పెట్టకుండా నువ్వు సమయానికి తినకపోతే నీ ఆరోగ్యం పాడవుతుంది, జాగ్రత్త. ఒకడు చలికి వణుకుతున్నాడు, వానికి కావలసిన వస్త్రం ఇవ్వకుండా నువ్వు జాగ్రత్తగా ఉండు, సమాధానంగా ఉండు అని కేవలం నోటి మాటలు చెప్పడం ఇది క్రియలు లేని విశ్వాసము మృతము అంటున్నాడు. ఇక తెస్సలోనిక సంఘంతో మాట్లాడుతున్నప్పుడు రెండవ మాట ఏంటంటే ప్రేమతో కూడిన మీ ప్రయాస. చాలామంది ప్రయాసపడే మనసు కలిగి ఉంటారు, అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఒక వాగ్దానం వారి జ్ఞాపకం వస్తుంటుంది, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. చాలా మంచి విషయం. అయితే ఇక్కడ చాలామంది జీవితంలో మనం ఏం గమనిస్తామంటే వారి ప్రయాసలో ప్రేమ కనబడదు, కానీ సనుగుట కనబడుతుంటుంది. దైవజనుడు ఏదైనా ఒక పని అప్పచెప్పాడు అనుకోండి, లేదా మీరు విశ్వాసులైనప్పుడు మీరు పనిచేస్తున్న ఉద్యోగంలో మీ అధికారి మీకు ఏదైనా ఒక పని అప్పగించాడు అనుకోండి, ఇప్పుడు స్పష్టంగా సామెతల్లో లేదా ప్రసంగిలో నీ చేతికి చేయుటకి ఇచ్చిన పని నువ్వు సంపూర్ణంగా చేయాలని లేఖనం మనతో మాట్లాడుతుంది. ఎదురుగా ఉన్న అధికారికి కాక ప్రభువునకు మనం భయపడి అలాగ చేయాలి. అయితే ఎందుకు వీళ్ళు సనుగుతారు? ఆ ప్రేమలో పని ఆ పనిలో ప్రేమ కనపడదు, కానీ సనుగడం కనపడుతుంది. ప్రాముఖ్యంగా రెండు విషయాలు నేను గమనించాను. కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రికలో 10వ అధ్యాయంలో 10వ వచనంలో స్పష్టంగా ఈ మాట అంటున్నాడు, మీరు సనగకుడి. ఎందుకంటే మన పితరులు అనేకులు దేవునికి వ్యతిరేకంగా సనిగి సంహారకుని చేత వాళ్ళు నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి ఉన్నాయి. మన పితరులు అనేకులు సనిగారంట. సనిగి సంహారకుని చేత వాళ్ళు చంపబడ్డారు. దేవునికి అసహ్యమైంది సనుగు. ఎక్కడెక్కడ ప్రాముఖ్యంగా అనేక విషయాలు ఉన్నాను. ఈ క్లుప్త సందేశంలో ఒక రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం. ఇతరులకు ఆతిథ్యం ఇచ్చే విషయంలో ఎక్కువగా ఈ సనుగు కనబడుతుంటుంది. అందుకే పేతురు రాస్తున్నాడు, సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. విశ్వాసుల మధ్యలో, సేవకుల మధ్యలో, సహోదరుల మధ్యలో ఒకనికి ఒకడు ఆతిథ్యం చేయాలి. ఎన్ని లేఖనాలు ఉన్నాయండి. తెలియకనే మీలో అనేకులు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిన వారుగా ఉన్నారని, నీ పొరుగువానికి చేసిన ఒకనికి చేస్తే నాకు చేసినట్టుగానే ప్రభు అనలేదా? గ్లాసును మంచినీళ్ళు కూడా ప్రతిఫలం పొందుతాయని ప్రభు చెప్పలేదా? ఈ వచనాలు ఉన్నప్పటికీ కూడా ఆ సందర్భంలో అన్నీ మర్చిపోయి చాలామంది సనుగుతుంటారు. ఆ పని చేస్తారు, చేయకపోతే అది వేరు, కానీ సనుక్కుంటూ చేస్తారు. నాకే ఎందుకు ఇచ్చాడు, నాకే అప్పచెప్పాడు, ఎప్పుడు నాకే చెబుతాడు. రహస్యమందు చూస్తున్న ప్రభు కొరకే. అందుకే అంటాడు కదా, మీరు ఏం చేసినను దేవుని మహిమ కొరకే. ఒకటి ఇతరులకు సహాయం చేసే విషయంలో లేదా ఆతిథ్యం ఇచ్చే విషయంలో, ఆహారం పంచిపెట్టే విషయంలో సనుగుతామని అపోస్తుల రోజుల్లో కూడా ఆ రోగం ఉంది. హెబ్రీ స్త్రీలను చిన్న చూపు చూశారని అక్కడ మనం చూస్తాం కదా. ఇక రెండో విషయానికి వస్తే దేవునికి ఇచ్చే విషయంలో ఒకటి మనుషులకు చేసే విషయంలో సనుగుతారు, రెండవది దేవునికి చేసే విషయంలో సనుగుతారు. కొరింథీ రెండవ పత్రిక 9వ అధ్యాయంలో 7వ వచనంలో, సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యవలెను. ఇదే అండి, ఏదైనా పొందుకునే విషయంలో ఎవరికి సనుగు రాదు, కానీ ఇతరులకి ఏదైనా చేసే విషయంలో లేదా దేవునికి చేసే విషయంలో కూడా మనుషులు ఎక్కువగా సనుగుతారని పౌలు రాస్తున్నాడు. మరికొందరైతే ముందు ఆ పని చేసేసి ఆ తర్వాత ఎందుకు ఇలా చేసాం, ఎందుకు ఇంత ఇచ్చాం అని హృదయంలో బాధపడుతుంటారట, యోచన చేస్తుంటారట.
ద్వితీయోపదేశకాండం 15:10 ఉంది ఆ మాట. ఇతరుల పట్ల నువ్వు ఏదైనా చేస్తున్నప్పుడు ఆ తర్వాత నీ హృదయంలో విచారము చేయొద్దు, విచారం చేయొద్దు. మనం ధ్యానిస్తున్న ఈ అంశాలన్నీ క్రిస్టియన్ లైఫ్ అండి, క్రిస్టియన్ బిహేవియర్. ఉత్తుత్తి మాటలు లేదా ప్రసంగాలు, ఆరాధనలు కాదు. అనుదిన జీవితంలో ఈ జీవిత విధానాన్ని మనం కలిగి ఉంటే మనం నిజమైనటువంటి క్రైస్తవులు. ఇక తెస్సలోనిక సంఘంతో మాట్లాడుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో మూడవ మాట ఏంటంటే నిరీక్షణతో కూడినటువంటి ఓర్పు, పేషెన్స్ ఆఫ్ హోప్. మొదటిదేమో వర్క్ ఆఫ్ ఫెయిత్, రెండవదేమో లేబర్ ఆఫ్ లవ్, మూడోదేమో పేషెన్స్ ఆఫ్ హోప్. అంటే నిరీక్షణలో ఓర్పు కనబడాలంట. ఇది కూడా చాలా సెన్సిటివ్ మ్యాటరే. దేవుణ్ణి నమ్మిన వాళ్ళు శ్రమల మధ్యలో ఏమి చేసేది ఇక లేదు కదా, మన చేతులు ఏం లేదు కనుక అలాగా ఉండిపోవడం వేరు. కానీ ఆ శ్రమల మధ్యలో అతిశయిస్తూ ఒక మంచి శుభప్రదమైన నిరీక్షణతో ఎదురు చూడడం వేరు. యాకోబు తన పత్రికలో మొదటి అధ్యాయంలో చెప్పిన 12వ వచనానికి అర్థం ఏంటి? శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. దీని అర్థం ఏంటి? ఆ శోధనలో నిలిచిన వాడు ధన్యుడు అంటే ఈ నిరీక్షణ రాబోతున్న మేలుల విషయమై, కంటికి కనపడేది కాదు, రాబోతున్న మేలుల విషయం దేవుడు ఈ విధంగా తప్పక సహాయం చేస్తాడని ఒక నిరీక్షణతో ఆ శ్రమల మధ్యలో సనగకుండా గొనగకుండా విశ్వాసం ఎదురు చూసేవాడు. ఆ నిరీక్షణ లేదనుకోండి, మన చేతుల్లో ఏం లేదు కనుక తప్పనిసరి కనుక అలా ఐడల్గా సమయాన్ని కొనసాగించడం అనేది నిరీక్షణ కిందికి రాదు. ఈ నిరీక్షణలో ఓర్పు అనేది కనపడకపోతే జరిగే నష్టం ఏంటంటే, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో 35, 35, 6 వచనాలు మనం గమనించాలి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానమును పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉంది. మీకు ఓరిమి అవసరమైంది. దేని కొరకు? దేవుడిచ్చినటువంటి వాగ్దానం పొందు నిమిత్తము, దేవుని చిత్తము నెరవేర్చిన వారై దేవుడు చేసిన వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉంది. దేవుని పట్ల లేదా క్రీస్తు యేసు పట్ల మనకున్నటువంటి నిరీక్షణ అనేది మనకు మాత్రమే కాదు, దేవునికి ఎలాగో తెలుసు, చూస్తున్న ప్రజలు కూడా కనబడాలి. అందుకే ఉదాహరణ కూడా బైబిల్లో చాలా విషయాలు మనం చూస్తాం. యాకోబు అంటున్నాడు కదా 5వ అధ్యాయంలో, సహించిన వారిని ధన్యులం అనుకొనుచున్నాము కదా అంటూ ఒక ఉదాహరణ చూపిస్తున్నాడు. మీరు యోబు యొక్క సహనము గురించి వింటిరి. నేను చచ్చినను ఆయన కొరకే కనిపెడతాను, నా విమోచకుడు సజీవుడు, నేను మరలా ఆయనను చూస్తాను. ఇలా యోబులో ఉన్న ఒక నిరీక్షణతో కూడిన మాటలు ఆయనను ముగింపుకు సిగ్గుపరిచాయా? ఏమాత్రం కాదు. ధన్యుడిగా మారాడు, రెండింతల ఆశీర్వాదం పొందాడు.
ఏదేమైనా ఇక మీదట మన విశ్వాసంతో కూడిన పనిని, ప్రేమతో కూడిన ప్రయాసను, నిరీక్షణతో కూడిన ఓర్పును మన జీవితంలో మనము కొనసాగించినట్లుగా మనం సిద్ధపడాలి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహిమపరుస్తున్నాను. నిజమే, మాకు విశ్వాసం ఉన్నది, నమ్మకం ఉన్నది అని మాత్రం కాక, మాటతో కాక క్రియతో మేము ప్రేమించేందుకు, మా క్రియలలో విశ్వాసం కనపరిచేందుకు మీరు మాకు సహాయం చేయండి. అదేవిధంగా ప్రేమతో కూడిన ప్రయాస, ప్రయాసపడినా కూడా సనుగుతూ ప్రయాసపడి ఆ ప్రయాస వ్యర్థమైపోకుండా, ప్రభువా, మనుషులకు ఆతిథ్యం ఇచ్చే విషయంలోనైనా, దేవునికి ఇచ్చే విషయంలోనైనా ఎక్కడ సనుగు సంశయం లేకుండా హృదయపూర్వకముగా మేము వెళ్ళు పాతాళంలో ఏ కుయుక్తి, ఏ ఉపాయం లేదు కనుక మా చేతికి వచ్చిన పని మేము సంపూర్ణం చేసేందుకు సహాయం చేయండి. అలాగే నిరీక్షణలో ఒక ఓర్పును కనపరుస్తూ ఇక ఐడల్గా అలా ఉండిపోకుండా, మా జీవితంలో మా చేతుల్లో ఏమీ లేదు కనుక కాలమే సమాధానం చెబుతున్నట్టుగా అన్యుల వలె, నిరీక్షణ లేని వారి వలె బాధపడుతూ గడపక, ఒక మంచి స్పష్టమైన నిరీక్షణ కలిగి ఆ ఓర్పును మేము కొనసాగించడానికి మీరు మాకు సహాయం చేయమని, వాక్యానుసారమైన ఈ జీవిత విధానాన్ని మా అనుదిన జీవితంలో పెంపార చేయమని, వాక్యమును స్థిరపరచమని యేసునాథ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్. ఆమెన్.